వైష్ణవి బర్త్డే కావటంతో వరలక్ష్మి మొత్తం డెకరేషన్ చేసి వైష్ణవి అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా సంతోషంగా వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్నదంతా చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. నేను ఎప్పుడు నా పుట్టినరోజుని ఇలా జరుపుకోలేదే అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అది చూసిన వరలక్ష్మి మాత్రం ఎందుకు ఇలా అవుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల మాత్రం నీకో విషయం చెప్పాలమ్మా, నేను ఇన్నాళ్ళు నా గుండెలో ఎంతో బాధను దాచుకొని ఇన్నాళ్ళు నా గుప్పెటలో దాచుకున్నాను, కానీ ఇప్పుడు ఆ విషయాన్ని నీ ముందు బయట పెట్టాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో నందిని గిఫ్ట్ తీసుకొని వరలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఏంటో చెప్పమ్మా, ఎందుకు నీ గుండెల్లోనే దాచుకున్న అంత బాధ ఏముంది నీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఇన్నాళ్ళు నీ మీద కోపంతో నన్ను తీసుకొని వెళ్ళిపోయారమ్మా, నన్ను తీసుకొని వెళ్ళిపోయి చాలా హింసలే పెట్టారు, నానా యాతన నానా నరకం చూశానమ్మా నేను అక్కడ, నన్ను ఒక ఎదవకిచ్చి కూడా పెళ్లి చేయాలనుకున్నారు, మన ఆస్తిని కొట్టేయాలనుకున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నందిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటిది ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం అవునమ్మా, ఇన్నాళ్ళు నేను ఎంతో బాధపడ్డాను, అక్కడ ఉండలేక వెళ్ళలేక ఉండిపోయాను, అక్కడే నాకు ఎటు వెళ్ళాలో కూడా నాకు అర్థం కాలేదు అని చెప్పేసి అయితే వరలక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నందిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వెన్నెలను అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల ఇంకేం చెప్తుందో అని తెలిసి అనుకుంటూ ముందుకు వెళ్ళి తనని ఎలాగైనా ఆపాలని చెప్పేసి అయితే వెన్నెల దగ్గరకు వెళ్ళి తనని భయపెడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నందిని చాలా కోపంగా వెన్నెలని చూస్తూ ఉంటుంది. If you like this video please.